అనగనగా లక్ష్మీపురం అనే గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. ఆ రైతు ప్రతిరోజు తెల్లవారుజామునే లేచి సంకటి మూట భుజాన వేసుకొని పొలానికి వెళ్ళి పనిచేస్తుండేవాడు. ఒక రోజున రైతు జొన్న పైరు కోసి సంకటన్నం తింటూ ఉండగా ఆ పక్కనే ఉన్న చిట్టడవిలో నుంచి ఒక తోడేలు ఆకలితో నకనకలాడుతూ వచ్చి ఆ రైతు జొన్న సంకటిని చూసి, రైతు మామ, రైతు మామ, నాకు కాస్త ఆకలిగా ఉంది, జొన్న సంకటి రుచి చూపించవు అని అడిగింది. దానికి రైతు దయతలిచి కాస్త పెట్టాడు. తోడేలుకు జొన్న సంకటి ఎంతో బాగా నచ్చింది. మామ, ఇది ఎలా వస్తుందో నాకు చెప్పవు అని అడిగింది. దానికి రైతు పొలం దున్నాలి అన్నాడు. దున్నగానే సంకటి కడుపు నిండా తినొచ్చు కదూ అంది తోడేలు. అప్పుడే ఎలా వస్తుంది? జొన్న పైరు పెట్టాలి, ఎదగనివ్వాలి, ఎదగగానే సంకటి వస్తుంది కదూ అని అడిగింది తోడేలు. అంత తొందరపడితే ఎలాగా? సో ఆశాంతం చెప్పని ఎదిగి కంకి కంకి వేసి తర్వాత మీ బోటి పెద్ద మనుషుల్ని మీ పరివారాన్ని కొంచెం దూరంగా ఉండేటట్టు చూడాలి. ఆ సంగతి నాకు చెప్పాలా? ఈగను కూడా ఆ ఛాయల కన్నా రానియను. అప్పుడు నాకు సంకటి తిన్నంత దొరుకుతుంది కదా అని అడిగింది తోడేలు. అప్పుడేనా? విను, జొన్న కంకి బాగా పండిన తర్వాత నూర్చి ఆ గింజలు తొక్కి వండాలి, అప్పుడు కాని సంకటి రాదు అన్నాడు రైతు. అబ్బో, చాలా చాకిరే ఉందే, అందాక కూర్చుంటే చావవలసింది, ఆకలి అవుతున్నది, అంతకంటే తేలిక మార్గం ఏదైనా ఉంటే చెప్పవు అని జాలిగా అడిగింది తోడేలు. రైతు దీని తిక్క కుదుర్చాలనుకున్నాడు. సరే, అలాగైతే ఆ బీట్లో గుర్రం పిల్ల ఉన్నాయి, ఆ గుర్రం పిల్లను తిను అని సలహా ఇచ్చాడు. తోడేలు తిన్నగా గుర్రం పిల్ల వద్దకు వెళ్ళింది. పిల్ల అదిరిపడి ఒక్క గంతున తల్లి పొట్ట కింద దూరింది. తోడేలు గుర్రం వెనుకగా వెళ్ళి పిల్లను పట్టుకోబోయింది. పెద్ద గుర్రం ఎగిరి వెనక కాళ్లతో తోడేలు మూతి మీద ఒక్క తన్ను తన్నింది. ఆ తన్నుతో దిమ్మ తిరిగిపోయి తోడేలు మళ్ళీ రైతు దగ్గరికి వెళ్ళి జరిగిన సంగతి చెప్పి అంతకన్నా తేలిగ్గా తిండి దొరికే ఉపాయం చెప్పమన్నది. రైతు తోడేలును చూచి, సరే, అదిగో ఆ దక్షిణపు బీడులో గొర్రెల మంద మేస్తున్నది, అందులో బాగా బలిసి ఉన్న పొట్టేలును చూసి తిను, నీ ఆకలి తీరుతుంది అని చెప్పాడు. తోడేలు మంద దగ్గరకు వెళ్ళి బాగా కొమ్ములు మెలిక తిరిగి ఉన్న పొట్టేలును పట్టుకొని, రైతు నిన్ను తినటానికి నాకు అనుమతిచ్చాడు అంది. అయితే చెప్పేదేముంది, ఒక్కటి మాత్రం మనవి చేస్తాను, నన్ను ముక్కలు ముక్కలుగా కొరికి వేయవద్దు, నా తిత్తి చీల్చవద్దు, నోరు బాగా విప్పుకుంటే నేనే నీ నోట్లోకి దూకిపోతాను, నీకు మింగే పని కూడా ఉండదు, ఏమంటావు అన్నది పొట్టేలు. తోడేలు తల ఊపింది. తోడేలు ముందరి కాళ్లతో గుంట తీసి అందులో కాలు నిగ్గదన్ని నోరు పూర్తిగా తెరిచి కూర్చుంది. పొటేలు వెనక్కి వెళ్ళి వెళ్ళి రయ్యిన వచ్చి టప్పుమని ఒక్క తాకు తాకి పారిపోయింది. ఆ దెబ్బతో తోడేలుకు స్పృహ తప్పింది. గంట సేపు వరకు కానీ మళ్ళీ దానికి స్పృహ రాలే. అప్పుడు దానికి చిన్న సందేహం వచ్చింది. ఇంతకు దాన్ని నేను తిన్నానా లేదా అని కాసేపు ఆలోచించి, ఆ ఆ, బహుశా తినే ఉంటాను అనుకున్నది.